ఏ కార్యం కూడా జరగదు. కాబట్టి చాలామంది ప్రార్థనలు వాళ్ళు చేస్తుంటారు, ప్రభా ఇది చేసే ఇది కార్యం జరిగించేని. దేవుడి ప్రార్థన చేసే మనము ప్రార్థన చేసే మనము ఒక ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. దేవుడి చిత్తాన్ని మార్చడానికి కాదు మనం ప్రార్థన చేయాల్సింది. ప్రభ ఈ ఈ కార్యం చేయ ప్రభా, ఇలా వెళ్ళాలి ప్రభా, ఇదే అవ్వాలి, ఇదే చేయాలి, మీరు అడిగేదాన్ని చేయడానికి కాదు. మన ప్రార్థన దేవుడు తన చిత్తాన్ని మార్చ అంటే ఒక ఒక ఉదాహరణకి ప్రభు మనం అడుగుతున్నాం, ఉద్యోగం అడుగుతున్నాం అనుకుందాం. ఉదాహరణ మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ఈ కంపెనీలో ప్రభా నాకు ఉద్యోగం కావాలంట. ఉద్యోగం కావాలంటే ఫస్ట్ పాయింట్ బాగుంది. ఇక్కడే కావాలంటే ఏంటి అది మీకు తెలుసా? చాలా మంచిది. ఏంటి మంచి మీకు తెలుసా? దేన్ని బట్టి మనం చెప్పగలం? దేన్ని బట్టి మనం చెప్పగలం ఇది మంచిది అని? దేన్ని బట్టి మనం చెప్పగలం? అది ప్రపంచ దేశాలు బ్రాంచ్లు ఉన్నాయని చెప్తామా? ప్రపంచ దేశాలు ఎగిరిపోయినాయి ఈరోజు, ఎక్కడ కూడా ఏవి కనబడట్లేదు. నిలబడతాయి అవి, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ అన్నీ కూడా ఎగిరిపోయినాయి. దేన్ని బట్టి చెప్పచ్చు? గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి, సెంట్రల్ గవర్నమెంట్ అండి. ప్రభుత్వాలే ఈరోజు రేపు కనుమరుగు అయిపోతున్నాయి. ఈరోజు ఉన్న ప్రభుత్వం రేపు ఉండట్లేదు మనకి. మనిషి ఉండట్లేదు. ఇంక ఉద్యోగం ఉంటే ఏం చేస్తాం మనం? అన్నిటికీ గ్యారంటీ ఉంది. పెట్టుకున్న వాచ్కి గ్యారంటీ ఉంది, ఫోన్కి గ్యారంటీ, నా చెప్పుకి గ్యారంటీ ఉంది, కానీ నాకే గ్యారంటీ లేదు. ఇంకేమవుతాయి అవన్నీ కూడా? కాబట్టి మన ప్రార్థన ఇదే చేయాలి ప్రభా అని దేవుడి చిత్తం మార్చడానికి కాదు. ప్రార్థన ఏంటంటే మనము దేవుడి చిత్తం వైపు మారడానికి. హల్లెలూయా. మనం చేసే ప్రార్థన, ప్రభా ఇది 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 నీ చిత్తమా, నీ చిత్తం ఏంటో తెలియచే ప్రభా అని మనము దేవుడి చిత్తం వైపు మారడానికి ప్రార్థన. అంతేకాని ప్రభా ఇదే చేయి ప్రభా, ఇలాగే ఉండాలి ప్రభా, ఇలాగే చేస్తాం ప్రభా, మనం చేసేదాన్ని ఓట్లు వేయడానికి కాదు. మన కింద పనోడు కాదు దేవుడు, గుర్తుపెట్టుకోండి. నేను అడిగిందల్లా మీకు ఇవ్వడానికి మన కింద పనోడు కాదు, మీ కింద పనోడు చేస్తాడు. మీకు అడిగిందల్లా ఓకే చేస్తాడు. ఆడు మీ కింద పనోడు కాదు, యజమాని. చేతులు కట్టుకుని అయ్యా ఏం చేయాలి అయ్యా? పొద్దున్న పనోడు వస్తాడు కదా, యజమాని దగ్గరికి వస్తాడు. అయ్యారు అయ్యారు ఇప్పుడు ఏం చేయాలి? రే అగో ఆ మార్కెట్కి వెళ్ళిపో, ఆ పని చేయి, పలానా చేయండి వస్తాడు. అయ్యా అయిపోయింది, అయ్యో ఇగో ఏ రోజు శుభ్రం చేసి ఏం చేస్తాడు అతను? అయ్యగారి దగ్గరికి వచ్చాడు. అయ్యా ఏం చేయాలి చెప్పం ప్రభా, చెప్తాం, ఏం చేయమంటారు? ఎక్కడికి వస్తున్నాం మనం? ఎక్కడికి వస్తున్నాం మనం? ఇప్పుడు అదే యజమాని ఉన్నాడు అనుకుందాం, అదే ప పనివాడు ఉన్నాడు అనుకుందాం. తన నచ్చింది ఇంట్లోకి వెళ్తున్నాడు, అక్కడికి ఏదో చేస్తాడు. ఒరే ఎక్కడికి వెళ్తున్నారా? ఏదో పని ఉంది వెళ్తున్నాడు. ఒరే ఇది చేయాలి, అది కాదు నాకు ఇంకో పని ఉంది. ఎక్కడికి వెళ్తున్నాడు? లోపలికి వెళ్ళి అదే చే ఏదో శుభ్రం చేసుకున్నాడు, ఏదో చేస్తాడు, ఏదో ఉతికేస్తాడు, బట్టలు ఆరేస్తాడు, ఏదో చేస్తాడు. మళ్ళీ ఏదో ఒరే బయటకు వెళ్ళాడు, నా పని ఉంది అక్కడ వేరే పని. అదే వీడి పని ఉండా లేకపోతే నా యజమానా? ఇంట్లోనే చేస్తున్నాడు, నేను చెప్పింది చేయట్లే, వాడు నచ్చింది చేస్తున్నాడు. వాడిని ఉంచుకుంటారండి మీరు? ఇంట్లో పనోడుగా పెట్టుకున్నారు అవలేనా అమ్మా? మీరు చెప్పింది చేయట్లేదు వాళ్ళు, వాళ్ళు నచ్చింది చేస్తున్నారు, మీ ఇంట్లోనే చేస్తున్నారు. నా ఇంట్లో చేసిన ఏం చేసినా నేను చెప్పింది చేయాలి, అప్పుడే నేను జీతం ఇస్తాను. ఇప్పుడు అర్థమైందా?
ఇప్పుడు అర్థమైందండి? మనం దేవుడు మనం ఏ కార్యాలకు ప్రభు ప్రత్యుత్తరం ఇస్తాడో, మన దేవుడు చెప్పింది మనం చేస్తున్నామా, లేకపోతే మనం తోచింది మనం చేస్తున్నామా? మనం ఏం చేస్తున్నామని కాదు, ప్రభు మనకి ఏమి చెప్తున్నాడు, లేకపోతే ఎలా నడిపిస్తున్నాడు, మన క్రమం ఏంటి, ఎలాగుంది, మనం దేనికి మనం పిలువబడ్డాము, దేన్ని మన మన దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఈరోజు ఇక్కడ దేవుడి సన్నిధికి వచ్చారు, దేవుడు మందిరంలోకి వచ్చారు. దేవుడు మందిరంలో ఈరోజు మీరు పట్టుకున్న అంశం ఏంటి మనం నేర్చుకోగలగాలి. అది అది మీ చేతులు ఆశీర్వాదకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది. మనం కాదు, ప్రభు. మరొక వాక్యం చదువుదాం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మందిరం గురించి ఒక నిర్వచనం ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు. మూడవ అధ్యాయము పదహారవ వచనం, First Corinthians chapter three verse sixteen.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా?
రైట్, ఇప్పటి వరకు మన మందిరం గురించి మనం మాట్లాడాం. ఆ మందిరము, ఆ ఆలయం గురించి కొత్త నిబంధనలో ప్రభు మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు మనం చూసాం బైబిల్ అనే కదండి. ఇప్పుడు ప్రభు ఏం చెప్తున్నాడు? ఇప్పటి వరకు మీరు కలుసుకునే స్థలం ఇది మందిరంగా ప్రభు పిలుస్తున్నాడు. ఇప్పుడు ఈ మందిరాన్ని చూసి నూతన నిబంధనలో మనమే ఒక ఆలయంగా మారాలి. ఎందుకు దేవుడు మనమే ఒక ఆలయముగా మారాలని ప్రభు మాట్లాడుతున్నాడు చూడండి. దేవుని ఆలయమే ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? దేవుడు మనలో నివసిస్తున్నాడు, మనలో ఒక ఆలయంగా చేసి. ఎందుకో తెలుసా? ఆలయం తెలియని వారు అనేక మందికి ఆలయం గురించి తెలియాలి. మీరు ఒక ఆలయం అయితే మీరు బయటకు వెళ్ళారు, మీరు సమాజంలోకి వెళ్ళారు, మార్కెట్లోకి వెళ్ళారు, స్నేహితుల మధ్యలోకి వెళ్ళారు. ఆలయం ఎలాగుంటుంది? ఆలయం గురించి ఏం మాట్లాడింది? ఇప్పటి వరకు మనం చదువుకున్న వస్త్రధారణ మీలో కనిపించగలగాలి, మాటా విధానము మీలో కనిపించగలగాలి, దేవుని చిత్తము మీలో కనిపించగలగాలి, దేవుడి ప్రేమ మీలో కనిపించగలగాలి. ప్రాముఖ్యత, ఆదివారం ప్రాముఖ్యత, మందిరం ప్రాముఖ్యత మీ జీవితంలో కనబడాలి. అంటే ఇప్పటి వరకు మనం మాట్లాడుకునే ఈ మందిరము, ఈ మందిరము తీసేయలేదు దేవుడు, ఈ మందిరాన్ని దేవుడు నడిపిస్తున్నాడు. ఆయన ఈ మందిరముగా మనము మారాలి అని ప్రభు మాట్లాడుతున్నాడు. కానీ ఈ మందిర ప్రాముఖ్యత తీసివేయలేదు. మందిరంలో ప్రార్థన చేస్తున్నాము, ఇక్కడ మనం ప్రార్థన చేస్తున్నాము, ఆయన చెవిపెట్టి ఆయన ఆలకిస్తున్నాడు అన్నాడు. ఆయన కనుదృష్టి రేయం పగలు ఇక్కడ చూస్తున్నాడు. అయితే ఇప్పుడు మనం ప్రార్థన చేస్తున్నాము, మనం ప్రార్థన చేసిన దేవుడి యొక్క కనుదృష్టి మనల్ని ఆయన చూస్తున్నాడు, ఆయన ఆయన ఆలకిస్తున్నాడు. ఆయన ఇక్కడ కనబడుతున్న ఈ మందిరము మనమే ఒక మందిరముగా మారాలని ప్రభు మాట్లాడుతున్నాడు. మనమే ఒక మందిరం, ఎందుకంటే ఈ మందిరం గురించి బయట వారు తెలియదు, బయట చాలామంది ఉన్నారు తెలియదు. ఈ మందిరాన్ని చూసి, ఇక్కడ క్రమాన్ని చూసి, ఇక్కడ ప్రార్థన చేసి, ఇక్కడ వాక్యం విని, ఇక్కడ మందిరముగా మీరు కట్టబడి బయట కనబడాలి. మీరు ఈ మందిరానికి వచ్చి మీరు ఒక మందిరముగా కట్టబడాలి.
ఈ మందిరానికి వచ్చి మీరు ఒక ఆలయంగా తయారవ్వాలి. అలా తయారైనప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు మీరు ఒక ఆలయంగా, ఒక కదిలే మందిరముగా దేవుడు చూస్తున్నాడు. అక్కడ మనుషులు ఒక కదిలే మందిరముగా దేవుడు చూడాలి. యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్నప్పుడు, పౌలు మాట్లాడుతున్నప్పుడు వారి మాటలు చాలా ప్రేమగా, ఆప్యాయంగా, ఇంకా ఇంకా వినాలనిపించేదంట, ఇంకా ఇంకా వినాలనిపించేదంట. ఈరోజు మనం మాట్లాడుతున్నాము, మన మాట విధానము లేకపోతే మన జీవన విధానము ఈ మందిరంలో మనం నడవడిక మార్పు కలుగుతుందా? క్రీస్తు పోలికలు మనం మార్చగలుగుతున్నామా? దేవుడు ఇక్కడ మనమే ఒక మందిరముగా మార్చబడన్నాడు. ఇక్కడ మందిరానికి వచ్చిన మీరు, ఇక్కడ మందిరంలో ప్రార్థన చేస్తున్న మీరు, ఈ మందిరము మిమ్మల్ని ఒక మందిరముగా తయారు చేస్తుందా? మీరు ఒక మందిరంగా తయారవుతున్నారా అన్నది ప్రాముఖ్యత. ఏమండి, ఫ్రెండ్స్ దగ్గర అయితే ఒకలాగా, బంధువులతో అయితే ఒకలాగా, ఉద్యోగులు అయితే ఇంకొకలాగా, అలా మాటలు మార్చి, ప్రవర్తన మార్చి, ఒక రంగులు మార్చి, ఒక ఊసరబిల్లిలాగా మన జీవితం మారిపోతుందా? అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం నేర్చుకొని ఈ లోకాన్ని మనం కనపరచాలి. మన వెలుగును మేఘస్తంభం ఒక పైకి పెట్టాలి. మనం మన వెలుగును ఏం చేయాలి? స్తంభం మీద పెట్టాలి. మన వెలుగుందా? ఆ వెలుగుని ఘనమైన అన అనేక మంది చూడగలగాలి. ఎప్పుడు చూస్తారు? మనమే ఒక మందిరంగా మార్చబడినప్పుడు. దేవుడు మందిరానికి వెళ్తున్న మీరు, మీరు చూస్తున్నారో లేదో, మీరు గమనిస్తున్నారో లేదో, అనేక మంది మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. బైబిల్ తీసుకుని వెళ్తున్న వారు వారి జీవన విధానం ఇరుగు పొరుగు వారు గమనిస్తూ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఒక సమస్య వస్తే ఎలాగ వీరు ప్రవర్తిస్తారు, ఒక ఇబ్బంది వస్తే ఎలాగ వీరు నిలబడతారు, ఒక అనారోగ్యం వస్తే వారు ఎలాగ ప్రయత్న ప్రయత్నం చేస్తారు, అందరూ గమనిస్తుంటారు. గమనిస్తూ ఓహో వీళ్ళు మనకులాగా కంగారు పడుతున్నారా, వీళ్ళు మనకులాగే నిరాశ చెందుతున్నారా సమస్య రాగానే, వీళ్ళు మనకులాగే అయ్యో ఏమైపోయింది ఏమైపోయింది అని గుండెలు బాదుకుని ఏడుస్తున్నారా, ఓహో వీళ్ళు పెద్ద దేవుడు అంటే ఏం లేదు, అందరిలో ఒకటి అంతే, ఈయన కూడా ఈయన పెద్ద స్పెషల్ ఏం లేదు ఇక్కడ అన్నట్టుగా ఈ లోకాన్ని మనం కనపరుస్తున్నామా? సజీవుడైన దేవుడు మనం మాట్లాడుతున్నప్పుడు లాజరు గురించి రాయబడింది. లాజరు చనిపోయినప్పుడు నాలుగు దినాలు అయింది. మార్తా పరిగెట్టుకుంటే యేసుప్రభు వారి దగ్గరికి వచ్చింది. యేసుప్రభు వారు కదిలే మందిరంగా అక్కడ నిలబడుతున్నారు. కదిలే మందిరంగా అక్కడ నిలబడుతున్నారు. మార్తా మాట్లా, అయ్యా లాజరు అనారోగ్యంతో చాలా శ్రమ పడ్డాడయ్యా, అప్పుడు మీరు వచ్చుంటే స్వస్థపరచబడాయా, ఇప్పుడు చచ్చిపోయాడయ్యా, చచ్చిపోయి పాతి పెట్టేశాం, నాలుగు రోజులైంది, నువ్వు లేటుగా వచ్చావు ప్రభా, చచ్చిపోయాడయ్యా. ఏడుస్తుంది మార్తా, ఏడుస్తుంది మార్తా. చనిపోయి నాలుగు దినాలైంది, ఏడుస్తుంది మార్తా. మార్త యొక్క విశ్వాసం ఏంటి తెలుసా? యేసుప్రభు వారు రోగిని స్వస్థపరిచేవాడు. పర్లేదు, కొంతవరకు వచ్చింది, పరిపూర్ణమైన విశ్వాసం లేదు. కానీ దేవుడు మాట్లాడుతాడు, మార్తా నమ్మిక ఉంచితే ఇప్పుడు కూడా కార్యం జరుగుద్ది. ఇప్పుడు పరిపూర్ణతలోని దేవుడు తీసుకుని వస్తున్నాడు, పరిపూర్ణతలో దేవుడు తీసుకుని వస్తున్నాడు. లాజరు సమాధి దగ్గరికి వెళ్ళారు. ఆ రాయి తొలగించమన్నారు. లాజరు బయటకు రమ్మన్నాడు. వచ్చాడా? వచ్చాడా?
ప్రభు కార్యం అది, ప్రభు అద్భుతం అది, ప్రభు కార్యం అది. మనం లోకస్తులుగా మనం ఏడ్చేవారుగా ఉండకూడదు. మనం లోకస్తులుగా మనం దుఃఖపడేవారుగా మనం ఉండకూడదు. లోకస్తులుగా సాకులు చెప్పేవారుగా మనం ఉండకూడదు. లోకస్తులుగా గలిబిలి చెందేవారుగా మనం ఉండకూడదు. కంగారు పడిపోయేవారుగా ఉండకూడదు. ఏమైనా జరిగితే ప్రభు మనకున్నాడు. మన ప్రభు మనకున్నాడు. మన ప్రభు మనతో ఉన్నంత వరకు ఏ కార్యము కూడా మనం కదిలించలేదు. అటు రీతిగా మనం మనమే ఒక మందిరముగా కట్టబడాలి. క్రీస్తుకు ఒక ఆలయముగా మీరు కదిలినప్పుడు ఈ ఆలయంలో ప్రభు ఉన్నాడు అని అనుకుంటే, ఆలయంలో ప్రభు సమస్తం చూస్తున్నాడు అని అనుకుంటే, మీ పరిస్థితులన్నీ చూస్తున్న దేవుడు, మీ సమస్యలన్నీ చూస్తున్న దేవుడు ఈ ఆలయంలోంచి చూస్తున్నాడు. ఈ ఆలయంలో చూస్తున్నాడు దేవుడు. ఈ ఆలయంలో మీరు ఒక ఆలయంగా కట్టబడితే, దేవుడికి మీ హృదయంలో స్థానం ఇస్తే, ప్రభా రండి నా హృదయంలోకి రండి అని ఎవరైతే మారు మనసు పొందుతారో వారిలోనికి ప్రభు వస్తున్నాడు. వారిలోంచి ప్రభు మాట్లాడుతున్నాడు. వారిని ఒక కదిలే మందిరంగా దేవుడు మారుస్తున్నాడు. ఈ మందిరానికి వస్తున్న మీరందరూ మీరు ఒక మందిరంగా తయారవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. మీరు ఒక మందిరంగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఈ మందిరానికి వస్తున్నాము, తయారవుతున్నామా? మార్పు చెందుతున్నామా? కళ్ళు మూసుకుందాం, అందరూ కూడా ప్రార్థన చేద్దాం. దేవుడి సన్నిధిలో, దేవుడి మందిరంలో మనం వస్తున్న మనమందరము కూడా, ఎస్, ఈ మందిరంలో దేవుడు మాటలు వినబడ్డాయి, ప్రవచనాలు వినబడ్డాయి, స్వస్థతలు కలిగి, అద్భుతాలు కలిగి, అడగకుండానే దేవుడు అన్నీ ఈ మందిరంలో ప్రార్థన చేస్తున్నారా? ఖచ్చితంగా ప్రభు కనుదృష్టి మీ కళ్ళు మీ వైపు చూస్తున్నాడు. ఖచ్చితంగా ప్రభు చెవులు ఆకాశం మంది నుంచి ఆయన ఆలకిస్తున్నాడు. సమస్తము చూస్తున్నాడు ఆయన, సమస్తము చూస్తున్నాడు, సమస్తము ఎరిగిన దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దాము. ఈ మందిరానికి వస్తున్న మీరు మీరు ఒక మందిరంగా తయారవగలుగుతున్నారా? ఈ మందిరానికి వచ్చి బలపరచబడుతున్న మీరు ఈ లోకంలో మీరు వెళ్తున్నప్పుడు మీ దగ్గరికి వచ్చిన వారు బలపరచబడుతున్నారా? మీ దగ్గరికి వచ్చిన వారు బెంగపడుతున్నారా? మీ దగ్గరకు వచ్చిన వారు భయపడుతున్నారా? మీ దగ్గరకు వచ్చిన వారు గలిబిలి చెందుతున్నారా? మీరు ఒక మందిరంగా తయారవ్వాలని ప్రభు ఆశపడుతున్నాడు కదా. మీరు ఒక మందిరంగా నిలబడాలని ప్రభు కోరుతున్నాడు కదా. ఈ మందిరానికి వస్తున్న మీరు ఏ మేలులు మనం పొందుకుంటున్నాం? దేవుడు మందిరంలో సమూయేలు పిలుపుని పట్టుకున్నాడు. దేవుడి సన్నిధిలో పిలుపుని పట్టుకున్నాడు. ప్రభువా నీకు వందనములు, స్తోత్రములయ్యా. కృపగల దేవా, ప్రేమగల మా తండ్రి, నీ కృపగల హస్తాలకి, దయగల హస్తాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. ప్రార్థన చేద్దామండి, ప్రార్థన చేద్దాం. ఇప్పటి వరకు వాక్యం మీరు విన్నారు. దయచేసి అందరూ కూడా నోళ్ళు తెచ్చి ప్రార్థన చేయండి. ఈరోజు దేవుడు ఏ మాటతో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు? ఏ మాటతో దేవుడు మీరు మీ హృదయాన్ని సంధించాడు? ఇది మీ సమయం, ఇది మీరు ప్రార్థించే సమయం ఇది. దయచేసి అందరూ కూడా నోరు తెరిచి ప్రార్థన చేయండి. ఇప్పటి వరకు వాక్యాన్ని మీరు మౌనంగా విన్నారు, దేవుడు మాట్లాడాడు. ఇప్పటి వరకు దేవుడు మాట్లాడాడు, మీరు మౌనంగా ఉన్నారు. ఇప్పుడు మీ సమయం ఇది, మీరు మాట్లాడే సమయం ఇది. ఇది మీరు మాట్లాడే సమయము, ఇది మీరు మొరపెట్టే సమయము, మీ గొంతును దేవుడికి వినిపించే సమయం ఇది.
హల్లెలూయా. సిగ్గుపడుతున్నారా? అది మీకు ఏ కార్యాలు కూడా జరగవు. ఎందుకంటే మీరు ప్రార్థన చేయడానికే సిగ్గుపడేవారు. దేవుడి నుంచి ఏ మేలు మనం పొందుకుంటాం? మనం యేసయ్యా అని నోరారా పిలిచి దేవుడి సన్నిధిలో మనకు వాళ్ళ హృదయాన్ని కుమ్మరించలేని వారు ప్రభుని ఎలా ఆకర్షించగలగరు? ప్రభు సన్నిధిలో ఎలాగ వారు నిలబడగలరు? హల్లెలూయా, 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 హల్లెలూయా. స్వరమెత్తుదాం అందరం కూడా, స్వరమెత్తుదాం మనమందరం కూడా. దేవుడి మందిరం గురించి అనేక విషయాలు మనం విన్నాం. మన విన్నపాలు ఆయన సన్నిధి వినిపిస్తున్నాము. మన స్వరము ఆయనకి వెళ్తుంది. ఆకాశం నుంచి ఆయన ఆలకిస్తున్నాడు. యెహోవా కనుదృష్టి పగలు రాత్రి ఆయన మందిరం వైపు చూస్తున్నాడు. ఆయన ఈ మందిరం ప్రాముఖ్యత గ్రహించగలుగుతున్నారా? ఈ దేవుడు మందిరానికి ఇచ్చిన ఆ విషయాన్ని, ఆ కార్యాన్ని మనం చూడగలుగుతున్నామా? ప్రభు మాట్లాడుతున్నాడని కూడా. మందిరం మందిరానికి వస్తున్న వారు, మందిర పరిచర్యకు వస్తున్న వారు, మన వస్త్రధారణ ఎలాగుంది? మన జీవన విధానం ఎలాగుంది? మన ఆలోచన విధానం ఎలాగుంది? మనం చూస్తున్నప్పుడు, మనుషులు మనల్ని మాట్లాడుతున్నప్పుడు ఒక మందిరంగా, దేవుడి మందిరంగా మనం మాట్లాడగలుగుతున్నామా? ఒక మంచి వస్త్రధారణ, ఒక గౌరవపదమైన, ఒక పరిశుద్ధమైన ఒక ప్రణాళికగా, ఒక పరిశుద్ధమైన వస్త్రధారణగా మన మాటల్లో మన తగ్గింపు. మోషే గురించి రాయబడింది, మోషే సాత్వికుడు, మోషే సాత్వికుడు. మోషే మాట్లాడలేదు. ఎప్పుడైతే మోషేకి వ్యతిరేకంగా వారి అక్క మాట్లాడిందో ఆ శాపం వారి మీదకి వచ్చింది. దైవ సేవకుడు వ్యతిరేకంగా మాట్లాడేవారు బంధువైనా, తల్లి అయినా, తండ్రి అయినా, అక్కైనా, చెల్లైనా, అయితే విశ్వాసం దేవుడి యొక్క సన్నిధిలో మీరు విశ్వాసంతో మీరు వెళ్తున్నప్పుడు మీకు వ్యతిరేకంగా మాట్లాడేవారు మీ తల్లైనా, చెల్లైనా, తమ్ముడైనా ఎవరైనా సరే ప్రభు చాలా సీరియస్గా తీసుకుంటాడు. ప్రభువు చాలా సీరియస్గా తీసుకుంటాడు. హల్లెలూయా. ఈరోజు అవమానం పడుతున్నారా? నింద పడుతున్నారా? ఇబ్బంది పడుతున్నారా? ప్రభు సమస్తం చూస్తున్నాడు. ప్రభు రాజీ పడ్డు. అక్కడ ప్రత్యక్ష గుడారంలో పిలిచి మాట్లాడిన దేవుడు ఈరోజు మనతో కూడా మాట్లాడగలడు. వారికి కూడా, వారిని కూడా నోరు తెరిపించి వారు కూడా దేవుడు అంగీకరించేవారాగా వారిని కూడా దేవుడు చేయగలడు. Thank you Lord. పరిశుద్ధ ప్రేమ గల మా తండ్రి, కృపగల మా దేవ, ఈరోజు ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాను. సహాయం చేయండి అయ్యా, పట్టుకోండి నాన్న, ఏసునామంలో, ఏసునామంలో. దేవా, మేమే ఒక కదిలే మందిరముగా, ఈ మందిరానికి వస్తున్న మేము మేము ఒక మందిరంగా మార్చబడులాగిన దేవా కార్యం చేయండి అయ్యా. కుటుంబంలో తల్లిదండ్రుల మధ్య, భార్య భర్తల మధ్య, పిల్లల మధ్య మనం క్రీస్తుకు ఒక మందిరంగా మనం కనబడుతున్నామా?
నీకు ఇష్టానుసారంగా మీకు తోచినట్టుగా ఎలాగ వీలైతే అలాగా మనం మాట్లాడుతున్నామా? ప్రభు సమస్తము చూస్తున్నాడు, సమస్తం ఎరిగిన దేవుడు. రోజు ప్రభా నీ సన్నిధికి వచ్చాము, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి. నీకు వ్యతిరేకంగా, మందిరానికి వ్యతిరేకంగా మీరు మాట్లాడమయ్యా, మమ్మల్ని క్షమించండి. మా చిత్తము కాదు, మా ఆలోచన కాదు, మేమేం చేస్తున్నామనేది కాదు, నీ చెప్ నీవు చెప్పిన కార్యం మేమేం చేస్తున్నాము దాన్ని పట్టుకొని మేము విశ్వాసులు ముందుకు వెళ్ళకుతావా నడిపించి బలపరచమని యేసుక్రీస్తు సర్వశక్తి గల నామంలో స్తుతించి ప్రార్థించి విశ్వాసముతో ప్రార్థన పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, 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 ఆమేన్.